అయితే మా డాడీ నిన్న ఈవినింగ్ మామిడి పండ్లు తీసుకొని వచ్చిండు కొనుక్కొని. అయితే మంచి తీయ ఉన్నాయి తీసుకున్నా అండి. సరే తిన్నవా అంత టూ త్రీ అవర్స్ తర్వాత వచ్చిండు, మళ్ళీ అడిగిండు అన్నట్టు, తిన్నవారా? లేదు డాడీ, నీ దగ్గర టైం ఖాళీగానే ఉన్నా కదా, టైం దొరకలేదు, తినడానికి కూడా నీకు టైం దొరకదు అని అన్నాడు. సరే తీ, నాకు ఈ వర్క్ బిజీలో అట్లా తినడు నాకు నచ్చది. సరే అని లంచ్ I mean dinner టైంకి డాడీ రూమ్కి వెళ్ళాక తిన్నా అన్నట్టు. సూపర్ స్వీట్ ఉన్నాయి. అండ్ అసలు అది అందులో ఉండే పిక్క మొత్తం అనేది మొత్తం ఇట్లా నార్మల్గా మొత్తం వచ్చేసింది, దాంట్లో ఉన్నంత గుజ్జు డైరెక్ట్ పిక్క తీసి బయట పారేయచ్చు, ఇంత సూపర్ ఉంది. అండ్ స్వీట్నెస్ అయితే మాత్రం సూపర్ ఉంది. అది మల్లికా మ్యాంగో దాని పేరు. కానీ మామూలు స్వీట్ లేదు. ప్రైస్ కూడా అట్లనే ఉంది. కానీ అట్లా ఉండి దొరకడం చాలా రేర్ అసలు ఇంత స్వీట్. అంతకుముందు ఒకసారి ఈ ఏంటి వాటర్ మిలన్ కూడా అట్లనే తీసుకొచ్చింది. అదే వాటర్ మిలన్ తీసుకొచ్చినప్పుడేమో నాకు అంత అనిపించలేదు అన్న, పెద్దది అంటే అందరు కట్ చేసి ఇచ్చిన అన్నట్టు. ఆ, ఇచ్చినాక వేరే అందరికి ఇచ్చిన అన్నట్టు. అందులో ఉండే క్లీనర్ ఉండే అతను కూడా ఇచ్చి, నువ్వు తీసుకొచ్చినావు కదా వాటర్ మిలన్ చాలా సూపర్ స్వీట్ తీయ ఉంది, ఆ, అందరు అట్లనే చెప్తుర్రు, డాడీ కూడా అన్నారు సూపర్ స్వీట్ ఉంది కదా అని. నాకు ఆ రోజు అనిపించలేదు, నాకు అంత ఎక్స్పెక్ట్ అంటే టేస్ట్గా అనిపించలే, అంటే అంత ఇంత స్వీట్గా అనిపించలే, నార్మల్గానే అనిపించింది. ఏంద్రో అందరు అంటుర్రు తీయ ఉంది, నాకెందుకు అనిపించలేదు మరి అని నేను అనుకున్నా. సరే తీ, నువ్వే మనిషి, అందరు తీయ ఉందని అంటే నువ్వేమో నార్మల్గా ఉందంటావు అని నేను అడిగాను. సరే నాకే అనిపించలే మరి ఆ రోజు, మరి ఏమో నాకే సరిగా లేదేమో టేస్ట్ నేను అనుకున్నా. కానీ ఇలాంటి దొరకడం అంటే చాలా కష్టం ఇక్కడ, ఇంత స్వీట్గా. అంటే ఒక- ఇలాంటి సేమ్ మ్యాంగో ఎక్స్పీరియన్స్ ఇండియాలో జ- నాకు జరిగింది. ఇండియాలో మా ఇంటి ముందే అమ్మీరు అన్నట్టు, అవి ఏంటి రసాలు అంటారు కదా అవి. సో అవి అమ్ముతారు సంథింగ్ ఎంతనో హండ్రెడ్కి టెన్ సంథింగ్ తీసుకున్నా. తీసుకుని అంటే మా ఓల్డ్ హోమ్కి వెళ్ళినా అన్నట్టు, పాత ఇల్లు అంటే మీది మాది ఇంకో విలేజ్లో కొత్త ఇల్లు. సో అక్కడ ఉంటే ఉంటే తీసుకెళ్ళినా అన్నట్టు డాడీకి. డాడీ కూడా ఉన్న అంటే వెకేషన్ వచ్చినప్పుడు తెచ్చిన సూపర్ తీయ ఉన్నాయి. దాన్ని పిక్క తీసి పెట్టినావా పెట్టినాం అనుకుంటా, వాడు పెట్టినోడు కొన్ని వారేసిండు. అట్లా నార్మల్ చిన్నగా వారేస్తాం కదా, అలా అలా వారేస్తే అవన్నీ పెరిగినాయి. ఎప్పుడైతే ఉన్నాయి రెండు మూడు చెట్లు పెరిగినాయి అట్లా. ఇప్పటికీ పెరిగి ఉన్నాయి. నేను చెప్పిన అమ్మ వాటిని కాపాడు, అలాంటి సీడ్ మళ్ళీ దొరకది, సూపర్ ఉంటాయి అవి స్వీట్గా అంటే అవి ఇప్పటికీ పెరుగుతున్నాయి మంచిగా. సో అలా దొరకడు గ్రేట్. ఇంకా దొరకడంలో మళ్ళీ మనం పె- పెరగడం అంటే చాలా గ్రేట్. ఇందులో మా ఇంట్లో అట్లా పెరిగింది. ఇక్కడ సౌదీ నుంచి తెచ్చిన ఖర్జూరాలు వాటి సీడ్ కూడా అంతే, అది మంచిగా పెరిగింది. మూడు నాలుగు పెడితే ఒక్కడు ఎనుకుంది, ఇప్పుడు మస్తు పెద్ద అయింది అది. సో కొన్ని లక్ మనం మంచి మనసుతో పెట్టుకుంటే అవి పెరుగుతూనే ఉంటాయి.